జగనన్న జగనన్న జగమంతా నీవే జగనన్నా జగనన్న జగమంతా నీతో రాజన్నకు పుత్రుడవు రైతన్నకు మిత్రుడవు జగనన్న జగనన్న జనుదంతా నీతో రాజన్నకు ప్రతిరూపం రాష్ట్రానికి జగనన్నా జగనన్న ప్రజలంతా ఉదయి ప్రసరిస్తే బతుకుల్లో చీకటి నేతరి వేస్తే విరుపేతల తోడుంటివిత్యుల నీడంటివి మీ కోసమి నేనంటివి మీలో నేనొకడంటివి రాజు ఆశయాలు ప్రజలందరి కందజేయ దీక్షలతో యాత్రలతో మీకు తోడు నేనంటి అడ్డంకులు ఎన్నొచ్చిన ప్రజలందరి మేలు కోరి భయ పెరుగక వెనుదిరుగక సమరానికి సయ్యంటివి రాజు మా రాజు నీవే

చంద్రబాబు నాయుడు గారు మమ్మల్ని నమ్మించి మోసం చేసి ఎన్నుకోడు పొడిచాడయ్యా మూడు పూలు ఆరు కాలుగా పరిపాలన జగన్మోహన్ రెడ్డి గారిని వదులుకొని మేము చంద్రబాబు నాయుడు గారు మోసం కోరుతున్న మాటలు నమ్మి సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ సమలు సృష్టిస్తాను నేను మాటలు చెప్పి మాతో ఓట్లు వేయించుకొని ఎన్నుకోటి పొడిచారు అని చెప్పి మనం గమనించాలి జగన్మోహన్ రెడ్డి గారి హయాల్లో పథకాలు ఏ విధంగా అమలు జరిగినాయి కుల మతం ప్రాంతం రాజకీయ ఖచ్చితంగా సంక్షేమ పాలన గత ఐదు సంవత్సరాలు నడిచింది తర్వాత చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయ్యారు అమ్మకు వందనం పద్దెనిమిది వేలు మీకు పథకం మీకు నీకు మీకు ఉపయోగలు నిద్యోగ బుద్ధి ఇరవై లక్షల ఉద్యోగాలు అని చెప్పి మోసం ఉద్యోగం మాటలు చెప్పేసి ముఖ్యమంత్రి ఏ గ్రామానికి పోయిన ఒకటే ఇంకా ఇష్టాలు అయ్యా ఎన్ను కూడా మాకు తెలియదు అని చెప్పి ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ కూడా బాధపడుతున్నారు ఒకటే మేము చేస్తున్నాం చంద్రబాబు నాయుడు గారు ఇకనైనా కూడా మీరు కళ్ళు తెరవండి సభ సృష్టించండి మొదటి వేలు చేయండి ఎందుకంటే నువ్వు అనుభవీ చాలా వయసు ఉంది రాజకీయం చేశారు మీరు వేలు చేశా అని చెప్పి మొదటి మీరు కోర్టు వేసి కనిపించారు మినిషన్ నుంచి మీ వాళ్ళు గ్రామ స్థాయి నుంచి మండ స్థాయి దాకా అన్న స్థాయి నుంచి ఎమ్మెల్యే స్థాయి దాకా మినిస్టర్ దాకా దోచుకో దాచుకో పంచుకో ఈ కార్యక్రమం చేస్తున్నారు మొదటి గమనిస్తున్నారు ఇంకా చూస్తున్నాం చూసి ఈ రోజుకి సంవత్సరం అయింది ఎన్ను పోటు పోడించారని చెప్పి నిర్ధారణ చేసుకొని మేము ప్రజల్లోకి వచ్చాం ప్రజల నడుస్తున్నాం మీరు గమనించాలి మీరు చేసే ప్రతి పని రికార్డ్ అవుతుంది ఎందుకంటే కందుకు మేము చూస్తున్నాం ఎక్కడ చూసినా ఇసుక మట్టి రకరకాలుగా లెట్స్ కూడా నల్చాలి మాఫియా ఒక మాఫియా రాజ్యమారుతుంది కందుకూరే కాదు ప్రకాశం జిల్లా నుంచి కూడా అంతా కూడా చూస్తున్నాం రోజు మాకు ఎమ్మెల్యేలు కాదు వాళ్ళు చేసే దుస్సైతే చేస్తారో ఆ దుస్తు చేస్తే పాలన నడుస్తుంది ఎక్కడైనా మీరు తెలుసుకొని తెలుసుకొని చేయాలి లేకుంటే రాబోయే రోజుల్లో మేమంతా కూడా ఒక తాటి మీదకి వచ్చి మీరు చేస్తున్న ప్రతి కార్యక్రమాన్ని ఎండగడతాం ప్రజల పక్షి నిలబడతాం మా మా ఉద్దేశం ఒకటే ప్రజలకి మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చండి మంచి చేయండి మంచి చేస్తే మేము కూడా సపోర్ట్ చేస్తాం దోచుకో దాచుకో సాగు మర్చిపోవాలి ఒకటే మేము డిమాండ్ చేస్తున్నాం ఈ ప్రభుత్వాన్ని సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ అక్రమ కేసులు తీసుకుందాం మనం సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ పక్కన పెడితే అక్రమ కేసులు తీసుకుందాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే జెల్ఏసేయాలి సోషల్ మీడియా అంటే జెల్ఏసేయాలి ఎమ్మెల్యేలని మాజీ ఎమ్మెల్యేలని మాజీ మినిస్టర్ని రకరకాలుగా కేసులు పెడతాం పై పంత చేయటం నిన్నటికి నిన్న మేము చూస్తే మేము ప్రజల పక్షాన శాంతియుతంగా మేము ర్యాలీ చేస్తామయ్యా ఈ గవర్ ఈ ఈ గవర్నమెంట్కి కలిసి మాదిగా ప్లే పట్టుకొని మెర్చి స్కూల్ కాలేసి మేమంతా కూడా ర్యాలీకి వచ్చి చేస్తామంటే మీరు చేయకూడదు జల్లా కట్టకూడదు ప్లే పట్టకూడదు మీ గొంతు నొక్కేస్తాం మేము చెప్పిన కలిగితే మేము ప్రచారం చేసుకోవాలి ఎక్కడి నుంచి ఇక్కడ ఒక మదరంలో మీకేం పోతున్నాయా ఎంతకీ ప్రాని ప్రజలందరూ పనిచేస్తున్నాం మీకు తెలియపరుస్తున్నాం దాన్ని కూడా ఆపి మా గొంతు నొప్పి చేసి మీరు ఇంకా కూడా కప్పేసి నిర్మాణం పాల్ పరిస్థితి తదుపూరు దాపరిచింది ఆ గవర్నమెంట్ లో ఎవరు నిర్మాణం చేసుకోమన్నాం సలహాలు చెప్పాము సూచనలు చెప్పాం అవి పాటించాం అలా కాకుండా మీరు ఎక్కడ ఏం చేసినా మీరు నోటు పూసుకొని కూర్చోవాలి సైన్యాలకు మీరు నోరు తీసుకు కూర్చోవాలి మేము చెప్పిందే శిలాశాస్త్రం చెప్తారు కానీ అలాంటి పెద్ద పెద్ద రాజులు గాలిలో అది మంచి పేరు మీరు ఒకటే మేము డిమాండ్ చేస్తున్నాం ఎలక్షన్కి ముందు మీరు ఏం హామీలు ఇచ్చారో అవన్నీ కూడా నెరవేర్చకపోతే నెరవేర్చిన దాకా మేము పోరాటం చేస్తాం మీ మెడలు ఉంచేనా కానీ మేము కార్యక్రమంలో ముందుకుపోతాముగా అదేవిధంగా గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు ఇంటి దగ్గర సెక్యూరిటీ చేస్తారు ఆయన పరిశీలన అగ్రశుద్ధి చేస్తారు బయ ప్రాంతాలు ఆయన కృషి చేస్తారు ఈ ఒక్కటి ఎక్కడ మేము తెలియదు ఐఏఎస్ ఆఫీసర్ని మాజీ ఐఏఎస్ ఆఫీసర్లందరూ కూడా వేస్తారు దగ్గర దగ్గర పాతిక ముప్పై మంది ఐఏఎస్ ఆఫీసర్ని వీఆర్ పంపించారు రేట్ బుక్ పాలన చేస్తున్నారు అందరూ గమనిస్తారు మీరు అనుకుంటున్నారేమో మమ్మల్ని గెలిపించారు మేము చేసే ప్రతి పని శిలాశాసనం ఉన్నారు పెద్ద పెద్ద రాజ్యాలు పోని నెట్ బుక్ పాలన కొనసాగితే రాబోయే రోజుల్లో మీ అందరూ కూడా మాకన్నా పదకొండు వచ్చి మీకు సున్నా వచ్చింది సున్నా వస్తుంది ఎందుకంటే మాకన్నా మీరు బెటర్ పాలన ఇస్తారని చెప్పేసి మీరు మంచి చేస్తారని చెప్పేసి మీరు కొట్టేశారు అది మరిచారు మీరు అది మరిచి ప్రాక్షన్స్ పాలన నడుస్తుంది నెట్ బుక్ ఓపెన్ చేస్తే మీరు పునరామర్శనం లోపలి చేయాలి సత్యరాకే చేయాలి జగన్ గారిని ఏ విధంగా లోపలయ్యాలి కాకపో ఏ విధంగా లోపల వేసారు ఇంకా ఎవరన్నా దొంగితే వాళ్ళ మీద అక్రమంగా వంశీ గారిని చూసాను కృష్ణమూరిని పిల్లలు మాట్లాడితే ఇంకొక తీసుకెళ్ళి ఏదో ఒక లేనిపోని కేసులు అన్నీ కూడా కట్టి జైలు వేస్తే ఇంకో వ్యక్తి మన తప్పుని ఎత్తు చూపడు ఆ పరిపాలన రాక్షస పరిపాలన ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతుంది దీని అందరూ కూడా ప్రజలు గమనిస్తున్నారు మీరు ఎక్కడైనా మేలుకొని ఈ జరిగిన సంవత్సర దుర్మార్గ పాలన పాడి ఇంకా ధర్మం పాలన చేయాలని చెప్పి మీరు దాకా ముఖ్యమంత్రి గారికి పొడవుతున్నారు అదే పవన్ కళ్యాణ్ గారు తెలుసుకుందాం మనం షిప్ షిప్ చేసేస్తున్నాం అయిపోయింది హెలికాప్టర్లో పోవాలి రావాలి షిప్ అయితే హాఫీకి వెళ్ళిపోయింది షిఫ్ట్ వచ్చినాయి షిప్ సినిమాలో చూపించి బాధ్యం చేస్తారని చెప్పి అందరు ఓట్లేసి మీ అభిమానులు అందరు గెలిపించారు ఎక్కడైనా భవిష్యత్తుని చాలా ఉంది ఎక్కడైనా ఈ దుర్గా మార్గాల మీద గలవ శరణ్ గామాకు గలం ఇప్పు హీరో అవుతావు సినిమా హీరో అవుతావు ఇక్కడ పొలిటికల్ హీరో అవంటే నువ్వు గలవ ఇప్పాల్సిందే కూటమిలో చేస్తున్న దుర్మార్గాల మీద అభివృద్ధి మీద మాట్లాడు అప్పుడే నువ్వు పొలిటిక్ హీరో అవుతావు లేకపోతే పొలిటికల్ కర్మలు అని చెప్పి కూడా వీళ్ళు తెలియపరుస్తున్నాను ఈ రోజు కందుకూరు కాన్సెన్సీ నాలుగు మూలల నుంచి వైఎస్ఆర్ సీనులు ప్రజలందరూ మహిళలు ముఖ్యంగా మహిళలు ముఖ్యంగా ఇచ్చేశారు ఆ గది అన్నయాన్ని రోడ్ల మీద కందుకూరు నడి రోడ్ల మీద నాలుగు రోడ్ల మీద తెలియపేదం చెబుతున్నారు అందరికీ కూడా ముఖ్యంగా ఉదయపూర్గా నమస్కారాలు చేసుకుంటున్నారు